మీ మమ్మీ డాడీ మీ ఇల్లు ఎక్కడ? మీ ఇల్లు ఇంతకేమో చెప్పావు కదా, చెప్పు. ఆ? ఆ? మమ్మీ డాడీ ఎక్కడున్నారు? మీ ఇల్లు ఎక్కడా? ఆ? ఎక్కడ పోయినారు? ఆ? అంటే ఉమ్? ఎక్కడ పోయారు? తిండి ఎట్లా నీకు? ఆ? అంటే అన్న ఏదో వేరే ప్రపంచం చూడపడ్డదేమో.
ఏలియన్.
ఏలియన్ ఏలియన్ లాగానే ఉంది కదా ముఖం అంతా.
కృష్ణకాంత్ పార్క్ ఏలియన్ గురించి మనం మాట్లాడుకుందాం.
కృష్ణకాంత్ పార్క్ ఏరియానా? కాదు, మీ మమ్మీ మీ డాడీ ఎక్కడున్నారు? నువ్వు అసలు ఎక్కడుంటావు? నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? నన్ను ఎందుకు నా తలకే ఎందుకు తింటున్నావు?
మా కృష్ణకాంత్ పార్క్ ఏలియన్.
ఆ? ఉమ్? కాదు, ఈ డబ్బులు తీసుకెళ్ళి ఎవరికి ఇస్తావు? ఆ డబ్బులు ఎవరికి ఇస్తావు? డబ్బులు తీసుకెళ్ళి ఎవరికి ఇస్తావు అవి? 50 రూపీస్ ఉన్నాయా? మీ ఇల్లు ఎక్కడా? మీ ఇల్లు ఎక్కడా? ఇల్లు ఇల్లు ఆ? ఇల్లు లేదా? మరి ఎక్కడ పడుకుంటావు? ఆ? అంటే ఉమ్? ఉమ్? సరే
మా వాడు వాట్సాప్ పెట్టాడా లొకేషను?
గాయస్, ఇట్లాంటి వారు పాపం వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి, భాష నేర్పించకుండా రోడ్డు మీద వదిలేసి అడుక్కుంటూ ఎవరెవరిదో చేతులకు చిక్కి జీవితాలు నాశనం చేసుకొని, పిల్లల జీవితాలు నాశనం అయిపోయి, పిల్లల్ని కని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ జీవితాలను వాళ్ళు అట్లా చేసుకుంటూ పిల్లల్ని ఇట్లా వదిలేసి అనాథులు చేసి వీళ్ళ జీవితాలు నాశనం చేసి అలా గడిపేస్తూ ఉన్నారు. ఇంకేం చెప్పాలన్నా,
రోడ్డు మీద వదిలిపెడుతున్నారు.
రోడ్డు మీద వదిలిపెడుతున్నారు. పాపం అమాయక పిల్లలు, వీళ్ళకి ఏం తెలుసు? ఇంకా నాకు తెలిసి 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఉంటాయి. అసలు భాష కూడా తెలియదు పాపం వీళ్ళకి. దయచేసి ఇటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే అనాథాశ్రమంకో, లేదంటే మన ఎక్కడన్నా పోలీసు వాళ్ళకో ఏమైనా అప్పచెప్పండి అని చెప్తూ, ఇలాంటి అమాయకపు పిల్లలకి మీరు సహాయం చేయమని కోరుతూ, మీ ప్రశ్నించే ప్రజల గొంతుగా మీ Richardson Rayudu. Thank you so much.